కుల వ్యవస్థను వ్యతిరేకించి సమానత్వాన్ని ప్రబోధించిన అభ్యుదయవాది మహాత్మా శ్రీ బసవేశ్వర 892వ జయంతి సందర్భంగా ఆ మహనీయుడికి నివాళులర్పించారు తెలంగాణ ముఖ్యమంత్రి మరియు ఇతర మంత్రులు.
బసవేశ్వరుడి 892వ జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కార్యక్రమ అధ్యక్షులు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు మిత్రులు సురేష్ షెట్కర్ గారు, వీరశైవ లింగాయత్ సమాజం నుంచి వచ్చిన వివిధ పెద్దలు, ఈ కార్యక్రమంలో నాతో పాటు ముఖ్య అతిథులుగా పాల్గొన్న తెలంగాణ ఉప ముఖ్యమంత్రి వర్యులు మిత్రులు భట్టి విక్రమార్క గారు, మంత్రివర్గ సహచరులు పొన్నం ప్రభాకర్ గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు మంత్రివర్యులు, అదేవిధంగా CONGRESS పార్టీ అధ్యక్షులు వి హనుమంతరావు గారు, మాజీ మంత్రివర్యులు షబ్బీర్ అలీ గారు, మిత్రులు వేం నరేందర్ రెడ్డి గారు, హరకర వేణుగోపాలరావు గారు, ఇక్కడికి విచ్చేసిన వీరశైవ లింగాయత్ సోదరులందరికీ కూడా బసవన్న జయంతి ఉత్సవ శుభాకాంక్షలు. బసవన్న సామాజిక చైతన్యం కలిగించిన సంఘ సంస్కర్తనే కాదు, సమాజంలో అనేక మార్పులకు పునాదులు వేసి 12వ శతాబ్దంలోనే ప్రపంచ పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకొని సమాజంలో రావాల్సిన మార్పులను ఏ విధంగా తీసుకురావాలన్న ఆలోచన ఈ సమాజానికి అందించిన గొప్ప విప్లవకారుడు. విప్లవకారుడు అంటే తుపాకీ పట్టుకుంటేనే విప్లవకారుడు కాదు, సమాజంలో ఒక రాడికల్ చేంజ్ కోసం ప్రయత్నం చేసే వాళ్ళు ఎవరైనా విప్లవకారులే. అలాంటి సంఘ సంస్కర్త అయిన బసవన్న జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 10వ తరగతి పరీక్షా ఫలితాలను అందించడం, 4,96,000 మంది విద్యార్థులు ఈ పరీక్షల్లో పాల్గొని ప్రభుత్వ పాఠశాలలు, ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకుంటున్న విద్యార్థిని విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలల కంటే మెరుగైన ఫలితాలను సాధించడము ఈ ప్రభుత్వం యొక్క పనితీరుకు గీటురాయి. మనస్ఫూర్తిగా సిబ్బందిని, విద్యార్థులను నేను అభినందిస్తున్నా.